అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు అమ్మవారి వాగ్దానంలో, తల్లి నీకు నేను సరైన సమయం ఇప్పుడే అని చెబుతున్నాను. ఇది నువ్వు వినాల్సిన మాట, నువ్వు వినాల్సిన సమయం కూడా. ఇక్కడ అన్నిటికీ సరైన సమయం అనేది వస్తుంది. సరైన సమయం వస్తేనే అన్నీ చక్కగా నీకు జరుగుతాయి. నీకున్న వ్యతిరేకత అంతా కూడా అనుకూలంగా మారుతుంది. నువ్వు అనుభవిస్తున్న చేదు అంతా తీపిగా మారుతుంది. ఆ సరైన సమయం ఇప్పుడు వచ్చేసింది. ఆ సరైన సమయానికి నీకు అనుకూలత అనేది కుదురుతుంది. సరే అమ్మా, నాకెప్పుడు వస్తుంది ఆ మంచి కాలం అనే కదా. ఇదిగో ఇప్పుడు ఈ యొక్క సమయాన ఈ తల్లి వాగ్దానం నువ్వు వింటున్నావు, ఈ తల్లి చెబుతున్న మాట నువ్వు వింటున్నావు అంటే నీకు సరైన కాలం వచ్చేసింది అనే అర్థం. నన్నే కొలుస్తూ ప్రతిరోజు కూడా నన్నే ఆరాధిస్తున్నా, నా పూజలు చేస్తూ నన్ను నామస్మరణ చేస్తూ ఉన్నా నీకు నేను సరైన సమయం తీసుకొచ్చాను. మంచి కాలం వచ్చిన తర్వాత అది ఎవ్వరు కూడా ఆపలేరు. అలాంటి సమయం నీకు వచ్చేసింది. నువ్వు కాదు వద్దు అన్నా కూడా నీకు జరగాల్సింది జరిగే తీరుతుంది. నీకు రావాల్సిన మంచి వచ్చే చేరుతుంది. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఆ యొక్క కోరిక, నీ కల అన్నీ కూడా నీకు అనుకూలంగా సానుకూలంగా మారుతాయి. కాబట్టి నీ జీవితం సరైన సమయంలో ఉంది అని అర్థం. అనుకూలమైన మాటలు, అనుకూలమైన ఆలోచనలు చేస్తే కాలం నీకు విజయాన్ని తప్పక అందిస్తుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరికను తప్పక నీకు తీరుస్తుంది. ఏది కూడా నిరంతరం కాదు అనే మాటను నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. పగలు వెళ్ళాక రాత్రి తప్పకుండా వస్తుంది. అలాగే మంచి వెళ్ళాక చెడు కూడా అలాగే వస్తుంది. కష్టాన్ని ఆనందంగా మారుతుంది. మారిన అన్నీ కూడా నిరంతరం ఉంటాయి, కొన్నిసార్లు ఉండవు. దేనికైనా సరే నీ మనసు సిద్ధంగా ఉండాలి. నిన్ను ఎవరైతే వద్దు అంటారో వాళ్ళే నిన్ను మళ్ళీ వెతుక్కుంటూ వచ్చే కాలం వస్తుంది. అలా నువ్వు నడుచుకోవాలి. నీ యొక్క ఆలోచన దృఢంగా ఉండాలి. నిన్ను తక్కువ చేసిన వాళ్ళు నీ కోసం పరితపిస్తారు. ఈ ప్రపంచం నిన్ను ఉదాహరణగా చెబుతూ ఉంటుంది, అయ్యో ఆ పలానా వాళ్ళని నేను వదులుకున్నానే అని. నిన్ను హేళన చేస్తున్నారని కూడా నీలో ఏదో తప్పులు వెతుకుతున్నారు అంటే, నిన్ను తక్కువ చేసి చూస్తున్నారు అంటే అది నీ తప్పు కాదు. నిన్ను చూసి వాళ్ళు ఈర్ష్యపడుతున్నారు, నిన్ను చూసి వాళ్ళు భయపడుతున్నారు, నీకంటే ఎక్కువ రావాలని వాళ్ళు తాపత్రయపడుతున్నారు. వాళ్ళ తాపత్రయం వాళ్ళది, వదిలేసేయి. వాళ్ళని నువ్వు ఏమీ అనాల్సిన అవసరం లేదు. నువ్వు ఎలాంటి కల్మషం లేకుండా స్వచ్ఛందంగా ఉన్నంత వరకు నీకు జరిగే మంచి అంతా నీకు జరుగుతుంది. వాళ్ళ పాటలేవో వాళ్ళు పడతారు.
వీటన్నిటికీ బదులు ఏంటి అంటే నీ విజయం. అవును, నీ విజయమే అన్నిటికీ సమాధానం. నీ గెలుపుటికి అన్నిటికీ నోటి మూత పడేలా చేస్తుంది. నువ్వు ఏదైతే కోరి ఆ ప్రయాణిస్తున్నావో అది నిన్ను తప్పక చేరుతుంది. ఏదో నీ వల్ల కాదు అని నిన్ను విమర్శిస్తున్నారో అది నువ్వు చేసి చూపించాలి. దాన్ని గట్టిగా నువ్వు నమ్మాలి, ప్రయత్నించాలి, కృషి చేయాలి, సాధించాలి. అదే వాళ్ళకి నువ్విచ్చే బదులు. వాళ్ళు చెప్పే మాటలు చిటికెలో మారిపోతాయి. కాబట్టి విను, ఈ అమ్మ మాట నువ్వు విను. అన్నీ కూడా నీ కాళ్ళ దగ్గర తొక్కిపెట్టు. నీ బాధ, కష్టం, దిగులు అన్నీ తొక్కిపెట్టు. ఒక్కసారిగా నీ ఎదుగుదలతో అన్నిటినీ చూపించు. ఎరుపుగా ఉన్న నీ కళ్ళు ఆనందంగా ఉంటాయి. బాధతో మండే నీ గుండె సంతోషంతో నిండిపోతుంది. ఇతరులు నిన్ను మాట్లాడే మాటలన్నీ అబద్ధాలు చెయ్యి. వీళ్ళు దేనికి పనికిరాదు అన్న వాళ్ళే శబ్బాష్ అనేలా మెచ్చుకునేలా నువ్వు మంచి స్థాయికి ఎదగాలి. అది నీ చేతుల్లోనే ఉంది. అది నీ వలన మాత్రమే అవుతుందమ్మా. ఓటమి దిగులు అనేది పడవద్దు. ఓటమి వచ్చిందని కృంగిపోవద్దు. నువ్వు చేయాల్సినవన్నీ చేశాక ఓటమి వస్తే అది నువ్వు భయపడవద్దు. ఎందుకంటే నీ ప్రయత్నం నువ్వు చేశావు. నువ్వు ప్రయత్నం చేయకుండా ఉంటే బాధపడాలి, కానీ ఓటమి వచ్చిందని కాదు. ఆ ఓటమి నీ బాధ్యత కాదు. నువ్వు ప్రయత్నించావు, ఓటమి వచ్చింది. ఈసారి ఎక్కడ తప్పు చేశామని సరిదిద్దుకొని గెలవాలి. రాబోయేదంతా కూడా నిన్ను ఆనందపరిచేలా నువ్వే మార్చుకోవాలి. ఆ గెలుపు కోసం నువ్వు ఆరాటపడు. ఆరాటపడ్డా కొద్ది కాలానికి నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది. కాలం అన్నీ జరగని అని ఊరుకో. సమయం రాని సమయం వచ్చే వరకు ఎదురు చూడమ్మా. ప్రయత్నిస్తూ మాత్రమే ఉండు. అదే నీ పని. నీ కాలం వచ్చినప్పుడు తప్పక అన్నీ నీ వశమవుతాయి. నమ్మకంతో కష్టపడడమే నీ సమయం. నమ్మకంతో కష్టపడి ఎదురు చూడటమే నీ సమయమంతా. సరైన సమయమే. అందుకే ఫలితాలన్నీ నిన్ను తప్పకుండా చేరుతాయి. ఎప్పుడమ్మా, ఎప్పుడు నాకు ఇవన్నీ జరుగుతాయి అనే కదా, తప్పకుండా ఆ కాలం వచ్చిందనే కదా ఈ అమ్మ చెబుతుంది. ఈ వారాహి వాగ్దానం నీకు కంటపడింది అంటేనే తప్పకుండా నీకు సరైన మంచి కాలం వచ్చిందని. నీకు సరైన కాలం అంటే గెలుపు. నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి. నీ మనసు సంతోషపడుతుంది. నీ వాళ్ళందరూ నిన్ను దగ్గర చేసుకుంటారు. కాబట్టి నీకు చేసే ప్రయత్నాలు మాత్రం ఎప్పుడూ ఆపవద్దు. నమ్మకంతో కష్టపడి ప్రయత్నించు, ధైర్యంతో పోరాడు, అంతా నీకు విజయం కలుగుతుంది. ప్రయత్నించటం మాత్రమే నీ పని, గెలుపు ఇవ్వడం ఈ తల్లి పని. ఈ వారాహిని ఎవరైతే కొలుస్తారో వారికి గెలుపనే మాట తప్ప మరి ఏదీ జరగదు. ఆ సంగతి నీకు తెలుసు కదా. అలాగే ఇతరులు ఏమనుకుంటారో, వాళ్ళు నన్ను కృంగదీయాలనుకుంటున్నారన్న భయం కూడా వద్దు. నన్ను మొక్కిన తర్వాత నిన్ను తొక్కేయాలని చూసేవాళ్ళు ఎవ్వరూ వాళ్ళ పని జరగదు. అది నేను జరగనివ్వను కూడా. గుర్తుంచుకో బిడ్డ, ధైర్యంగా ఉండు, నీకు అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.